అయితే ఇక్కడ హరిత గారు యాక్చువల్‌గా రావడం ఇండస్ట్రీకి, ఆవిడ కంటిన్యూస్‌గా మూవీస్ చేయడం, మూవీస్‌లో వచ్చిన పాపులారిటీ, సిస్టర్ క్యారెక్టర్స్ అవి బాగా చేసేవాళ్ళు.
సిస్టరే వచ్చినాయి ఇక్కడ.
ఓకే.
తమిళ్లే చేసింది ముందు నాతో పాటు. నేను ఫస్ట్ యాక్ట్ చేశా, ఇక్కడే యాక్ట్ చేశాను, తమిళ్లో కూడా నేనే యాక్ట్ చేశాను ఫస్ట్.
ఆ! ఓహ్!
ఎస్పి ముత్తురామన్ గారి పిక్చర్ చేశా ఫస్టే. అసలు తెలుగు కూడా రాకముందు నేను ఎస్పి ముత్తురామన్ గారి సినిమా చేశా.
ఓకే. ఓకే.
స్టూడియోలకి ఇలా డైరెక్టర్స్ ఉంటారు పలానా చోట అంటే ఇలా తిరిగేదాన్ని.
హ్మ్.
పొద్దున్నే ఒక 7 గంటలకంతా బస్ ఎక్కేసి వెళ్ళిపోయేదాన్ని.
హ్మ్. హ్మ్.
ఆఫీసులో ఒక ఆఫీస్ ఎక్కడో ఉంటుంది అనుకో, ఆ స్టాపింగ్ తెలియకపోతే ముందే దిగేస్తాన్ని.
హ్మ్.
స్టాపులు తెలియదు కదా, చదువుకుంటుండేదాన్ని బుక్.
అవును. హ్మ్.
ఏం చేస్తానంటే అక్కడ ఇంగ్లీష్లో కూడా ఉండేదే, షాపులు కొట్ల పేర్లు అన్నీ ఉంటాయి కదా.
హ్మ్. అవును కదా!
అదేంటో నా మైండ్ ఇంగ్లీష్ అక్షరాల మీదకి వెళ్ళేది కాదు, తమిళే చదువుతూ ఉండేదాన్ని.
ఆ! నేర్చుకోవాలి అన్న పట్టుదలేమో. ఓకే.
తమిళే చదివేదాన్ని,
ఆ!
ఇంగ్లీష్ పక్కే వెళ్ళేది కదా, తమిళే అట్లా చదివి చదివి నేను తమిళ పుస్తకాలు చదువుతా ఇప్పుడు.
ఇప్పుడు తమిళ్ పర్ఫెక్టా?
పర్ఫెక్ట్. నేను రాయలేను కానీ చదివేస్తా.
ఎన్ని ఎన్ని రోజుల్లో తమిళ్ పర్ఫెక్ట్‌గా నేర్చుకున్నారు?
ఒక సంవత్సరానికే నేను పని వాళ్ళ అమ్మాయిని కూడా తమిళ అమ్మాయి కదా, పని వాళ్ళు చచ్చినట్టు తమిళ మాట్లాడాలి కదా అక్కడ.
అంతే కదా! ఓకే. మొత్తానికి తమిళ్ మాత్రం ఏదో విధంగా వచ్చేసింది.
వచ్చేసింది. కాకపోతే నాకు హరితకి విజయ్కి కూడా కొంచెం వచ్చు చదవటం, రవళికి చదవటం రాదు.
ఆహా! ఓకే.
ఓ మాట్లాడడం మా అందరికంటే ఎక్కువగా అచ్చం తమిళ అమ్మాయిలాగా మాట్లాడుద్ది.
హ్మ్. ఓకే. ఓకే. హ్మ్. కాకపోతే చదవడం కొంచెం కష్టం.
చదవటం తనకు రాదు.
ఓకే. అండ్ తర్వాత సినిమాలు ఒక టైంలో చేస్తున్న ఆ టైంలో సడెన్‌గా సీరియల్స్‌లోకి ఎందుకు హరితక్క సడెన్‌గా సీరియల్స్ ఎంట్రీ ఇచ్చి?
ఇదే సినిమా చేసింది కదా డబ్బు భలే జబ్బు, బాగానే ఆడింది కదా.
ఆ!
అక్కడి నుంచి మోహన్ బాబు గారి సినిమా వచ్చింది, దొంగ పోలీస్, వాళ్ళ చెల్లెలుగా కోదండ రామిరెడ్డి గారు డైరెక్టరు.
ఓకే. ఆ! హుహు. పెద్ద డైరెక్టర్. ఆ!
కోదండ రామిరెడ్డి గారు, మోహన్ బాబు, చెల్లెళ్ళు అయితే ఏముందిలే అన్నట్టు ఎప్పుడు అవకాశం వచ్చింది వదులుకోకూడదు అనేది ఒక కాన్సెప్ట్ పెట్టుకున్నాను నేను.
హ్మ్. కానీ ఇండస్ట్రీలో ఇంకోటి కూడా ఉంది కదా!
అదే పిలుస్తారని అది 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 అట్లా వచ్చినాకే మేము పక్కదారి చూస్తున్నాం, ఇక అలా సెటిల్ అయిపోకుండా అందులో.
ఒకసారి సిస్టర్. ఆ! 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 ఓకే. ఓకే. ఓకే.
అప్పుడు అది వచ్చింది, అది చేసేసింది.
హ్మ్.
తర్వాత ప్రెసిడెంట్ గారు పెళ్ళాం వచ్చింది నాగార్జున గారిది, అందులో నాగార్జున చెల్లెలు.
హ్మ్. ఆ!
అమ్మో అక్కడ నాగార్జున మళ్ళీ మళ్ళీ కోదండరామిరెడ్డి గారే అని మళ్ళీ దాన్ని మళ్ళీ ఏంటి పేకాట పాపారావు, ఆయన రాజేంద్ర ప్రసాద్, అది వచ్చింది.
<chuckles> ఓకే. పేకాట పాపారావు. ఆ! రాజేంద్ర ప్రసాద్ గారు, ఖుష్బు గారు. ఆ!
తర్వాత చిన్నరాయుడు వెంకటేష్, విజయశాంతి, విజయశాంతి చెల్లెలు.
వెంకటేష్ గారు. ఆ! <laughs> అందరూ పెద్ద పెద్ద ఆర్టిస్టులు కదా!
ఏవి వదులుకునే కాదు,
టాప్ ఆర్టిస్టులు.
టాప్ ఆర్టిస్టులు ఏది వదులుకునేది రాలా.
ఆ!
మరి ఆ రెమ్యూనరేషన్స్ బానే ఉండేవా అప్పట్లో?
చేసేసాం. అప్పట్లో ఎంత ఇవ్వాలో అట్లా ఉండే, అట్లా ఉండే అయిపోయింది.
ఓకే. ఓకే. హ్మ్.
తర్వాత నుంచి ఇక అదే మొదలుపెట్టారు, చెల్లెలు ఉంటే చెల్లెలే, ఇక చెల్లె చెల్లె అమ్మో ఈ చెల్లె చెల్లె అన్నారు.
హ్మ్. హ్మ్.
కొన్నాళ్ళు అయిపోదామని అయిపోయాం.
హ్మ్.
చూద్దాం టైం ఎలా ఉంది మనమేం చెప్పలేమమ్మా.
హ్మ్.
దేంట్లో పడితే ఎంటర్ అయ్యాం ఇండస్ట్రీకి, మనం తెలిసింది ఎవరో, మనం చేసాం.
హ్మ్. హ్మ్.
ఇక వచ్చిందల్లా చేసి తినడానికి కావాలి, అటు కావాలి ఇటు కావాలి, అలా చేయకూడదు.
హ్మ్.
దానికి కూడా ఒక ఇది ఉంటుంది కదా.
హ్మ్.
మరి ఇప్పుడు చేసుకుని రేపు తినాలనేది లేదు.
హ్మ్.
అప్పటికీ చేస్తున్నారు కాబట్టి నిన్న 10,000 వచ్చినాయంటే వాటిని దాచిపెట్టుకోవడం నాకు తెలుసు కదా.
ఓకే.
రేపేంటి అనేది, రేపటి లేకుండా ఆ రోజు ఆ రోజు కడుక్కు తింటాం, తుడుచు తింటాం.
ఆ! ఆ!
చాలామంది అలా ఉన్నారు.
హ్మ్.
నిన్న వచ్చిన డబ్బులు నిన్నే అయిపోతాయి.
అది ఆ!
రేపుడు ఒక వారాన్ని పెట్టుకుందామన్న వాళ్ళే లేరు.
హ్మ్.
నెక్స్ట్ మంత్కి ఏంటి అన్న వాళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నారు ఇండస్ట్రీలో.
అంటే మీ ఆ!
కొత్తమా ఇండస్ట్రీలో నాకు తెలీదు. పాపం సినిమాలు ఏంటి, టీవీలు చేసే వాళ్ళకేంటి, ఇప్పుడు చాలా రాటు తెలిపారు.
హ్మ్.
అప్పట్లో అంత లేదమ్మా పాపం, జాగ్రత్త చేసుకునేవాళ్ళు కాదు.
హ్మ్. హ్మ్.
జలసాలు వచ్చిన దాంట్లో అట్లా చేసేసేవాళ్ళు.
మరి మీకెలా వచ్చిందంటే మీరు కూడా ఒక మామూలు ఒక గుడివాడ నుంచి వెళ్ళిన ఒక హౌస్ వైఫ్ మీరు. ముగ్గురు పిల్లల్ని అసలు ఈ ఇన్వెస్ట్‌మెంట్స్ దాచిపెట్టుకోవాలి అన్న థాట్ మీకు ముందు నుంచే మీ మదర్ నేర్పించారా? లేకపోతే ఎలాగా?
అసలు మా వాళ్ళకి అసలు తెలియదు పాపం. మాకేమో ఎకరాలు ఉన్నాయా పాడున్నాయా?
ఆ!
మా అమ్మ వచ్చిన వాళ్ళందరికీ వాళ్ళ అక్క చెల్లెలు, మా అమ్మ అక్క చెల్లెలు తమ్ముడుగురు, ఒకడే తమ్ముడు.
హ్మ్. హ్మ్.
వచ్చిన వాళ్ళకి ఇంత వంట పెట్టేసి కూరలు వండి పెట్టేసి అవి వండి పెట్టి కావిళ్ళు ఇచ్చి మా అన్నయ్యకి చిన్న చిన్న పిల్లలకి చిన్న చిన్న కావిళ్ళు వేస్తారు కదా, అవన్నీ వేసి పుట్టింటికి పంపించేదంట కూరలు.
హ్మ్. ఆ! ఓహ్!
అక్కడికి అనేవాళ్ళు అంట, వాళ్ళందరూ పొలాలు కొనుక్కుంటున్నారే పెన్నమ్మ వాళ్ళందరూ, నువ్వేంటి మొత్తం వాళ్ళు వండి పెట్టేస్తున్నావని.
హ్మ్.
దాచుకోటాలు కొనుక్కోటాలు లేవు, అయ్యేం లేవు.
హ్మ్. మరి మీకెలా వచ్చింది దాచిపెట్టాలి అన్న థాట్?
మరి ఏం చేద్దాం, రేపు డబ్బులు ఉన్నాయి చేతిలో 1,00,000 రూపాయలు ఉన్నాయి, అవి పెట్టి ఊరేగుతామా బ్యాంక్ బీరువాలో పెట్టుకుంటామా?
ఆ! ఆ! అంటే అలా కాదు. స్థలాల మీద ఇప్పుడు ఆడవాళ్ళందరూ కూడా బంగారం, బట్టలు.
మరి అప్పుడు ఇల్లు కొనుక్కునే అంత రావు కదా, ఆ డబ్బులకి ఒక ఫ్లాట్ రాదుగా.
ఆ! హ్మ్.
ఇప్పుడు 1,00,000 రూపాయలు ఉన్నాయి మన దగ్గర, 1,00,000 రూపాయలు ఫ్లాట్ రాదు, 1,00,000 రూపాయలు స్థలం వస్తుంది
హ్మ్. హ్మ్.
అంతే. అదే ఒక్కటే థాట్. మనం కొనుక్కుందాం అంటే బిల్డింగ్స్ రావు మన దగ్గర ఉన్న డబ్బులకి, ఒక అర గ్రౌండో గ్రౌండో స్థలం వస్తుంది.
హ్మ్. హ్మ్.
అలా వచ్చింది.
ఆ! ఫస్ట్ మొదలు చెన్నైలోనే పెట్టారా మీరు కొనడం?
చెన్నైలోనే చెన్నైలోనే కొనుక్కున్నాం.
ఓకే. మరి గుడివాడలో ఇల్లేమైంది?
గుడివాడలో ఇల్లు ఆ తర్వాత పిల్లలందరూ పెళ్ళి అయిపోయిన తర్వాత చూసేవాళ్ళు ఎవరు లేరు కదా.
హ్మ్. హ్మ్.
అక్కడ ఒక ఉన్నారు మాకు ఇంట్లో అద్దుకున్న వాళ్ళే, నలుగురు పోర్షన్లు అద్దెకి ఇచ్చి వచ్చే కదా.
హ్మ్.
కమ్మాలంతా ఇల్లు బాగా చూసుకునే వాళ్ళు, వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకున్నారు.
ఓహో!
ఇల్లు కట్టుకు వెళ్ళిపోయి వాళ్ళ అబ్బాయి అమెరికాలో ఉంటే అమెరికా వెళ్తున్నారు.
ఓకే.
ఈ ఇంట్లో అద్దె ఉన్న వాళ్ళు రెంట్లు తీసుకురావడం, రెంట్లు నాకేయటం, ఇవన్నీ కొంచెం కష్టంగా ఉంటుంది వాళ్ళకి.
హ్మ్. హ్మ్. సో, మొత్తానికి
ఎందుకులే అని తీసి, కానీ తప్పు చేశాను, అమ్మకూడదు అది.
గుడివాడలో. ఇప్పుడు ప్రెజెంట్ గుడివాడలో బోలెడంత రేటున్నాయి.
రేటు కూడా అట్ట పెట్టి ఫస్ట్ ఫస్ట్ కట్టుకునే ఇల్లు కదా, అమ్మకూడదు.
అవునవునవును. హ్మ్.
అదొకటే నేను పెద్ద మిస్టేక్ నా లైఫ్లో చేశాను.
ఓకే.
అది అమ్మకుండా ఉంటే ఇవాళ నాది వేరు.
హ్మ్.
అది అమ్మవటం అది ఏంటో తప్పు చేశాను. ఇది కొన్ని తెలియవులే, అన్నీ దేవుడి క్యాలిక్యులేషన్ అని చెప్తున్నానుగా.
హ్మ్. <chuckles> గుడివాడలో మామూలుగా అసలు ఇప్పుడు మళ్ళీ ఏమైనా స్థలాలు, పొలాలు, ఇళ్ళు లాంటివి ఉన్నాయా?
తెలియదు, ఏమీ లేవమ్మా, గుడివాడలో ఏం లేవు.
హ్మ్. గుడివాడలో ఏం లేవు. హైదరాబాద్‌నే ఆక్యుపై చేసారా?
విజయవాడలో అట్లా ఉన్నాయి, విజయవాడలో ఉన్నాయి, గుడివాడలో లేవు.
<chuckles> ఓకే. ఆ! చెన్నైలో?
చెన్నైలో ఉన్నాయి, పిల్లలిద్దరి కాంప్లెక్స్లు ఉన్నాయి అంతే, ఇంకా వేరే స్థలాలు ఏం లేవు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు కొన్ని స్థలాలు ఎప్పుడో కొని పెట్టాను నేను 90 2000 ఆ టైంలో
హ్మ్.
కొనిపెట్టినవి ఉన్నాయి, కొంచెం ప్రాబ్లంలో ఉన్నాయి, వాటి కోసమే తిరుగుతున్నా.
కానీ ఆడపిల్లలిద్దరూ, మగపిల్లోడు అసలు ముగ్గురిని కూడా మీ తెలివితేటలతోనే సెటిల్ చేశారనుకోవచ్చు. లైక్ అంటే ఇప్పుడు ముగ్గురిళ్లలో కొంచెం విజయ్ అన్న ఇల్లు చాలా హైలైట్ అనిపిస్తది నాకు.
వాళ్ళు ఇల్లు చూడలేదు కాబట్టి.
మేబీ. ఆ! హరితక్క వాళ్ళ ఇల్లు తెలుసు.
కొత్త ఇల్లు అదే, పాత ఇల్లు కాదు, కొత్త ఇల్లు చాలా బాగుంటుంది, కింద పైన ఉంటుంది వాళ్ళది.
కొత్తిల్లు చూడలా. పాతిల్లు తెలుసు. ఆ! ఆహ్, ఓకే. ఓకే.
బాగా ఇండిపెండెంట్ హౌస్ ఫీలింగ్ అది, ప్లాట్ అయినా కూడా.
ఏంది వీళ్ళది కూడా ఇండిపెండెంట్ హౌసు మొత్తం అంతా గార్డెనింగ్ అసలు సూపర్ ఉంటది.
గార్డెన్ బాగుంటుంది.
లైక్ అంటే ఇక్కడ మీది తక్కువ ప్లేస్ ఇక్కడ గార్డెనింగ్‌కి. బట్ అయినా గాని బా చేశారు.
నేను వస్తే నీట్గా ఏదో పెట్టుకుంటా.
యెస్. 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 అయితే లైక్ ఈ నీట్‌నెస్ అనేది మెయింటైన్ చేయడం, ఎస్పెషల్లీ ఏంటంటే వాళ్ళ ఇంటికి వెళ్తే white and white, white and white కనబడతా ఉంటది ఎక్కడ చూసినా. ఆ ఇల్లు సెలక్షన్స్ కూడా మీవే అని చెప్పేసి విన్నాను.
వైట్ హౌస్
అవునా?
ఆ ఇల్లు కొనడం కూడా ఆల్రెడీ ఒక ఓన్ హౌస్ ఉంది అప్పుడు, అదే రోడ్లోనే ఉంటే ఎవరో చెప్పారు నాకు, మా ఇంటి ఎదురుకున్న అమ్మాయి, ఆంటీ అక్కడ అపార్ట్మెంట్స్ చేస్తున్నారు, స్క్వేర్ ఫీట్లు ఎక్కువ అంట, చూసొస్తారని.
ఆ! ఓకే. హ్మ్. హ్మ్.
వెళ్ళాను. చూసిన తర్వాత ఇదే ఎప్పుడు కూడా అదేంటో పెద్దగా ఉన్నది నచ్చుద్ది నాకు,
<chuckles>
అది కాస్త ఎక్కువైనా సరే అదే దృష్టిలో పడుతుంది.
హ్మ్.
ఇప్పుడు కారు అనేది, ఇప్పుడు చెన్నైలో ఉన్నప్పుడు కారు ల్యాన్సర్ ఉండేది మాకు, మామూలు ల్యాన్సర్ ఒకటి బడ్జెట్లోనే నెంబర్ 1దే 9 లక్షలకో ఏమో, 9 లక్షలకో 10 లక్షలకో కొనేసాం.
హ్మ్. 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 హ్మ్.
అసలు వెళ్ళాం షోరూమ్కి కూడా వెళ్ళాం, దానికే అడ్వాన్స్ ఇచ్చాం.
హ్మ్. హ్మ్.
షోరూమ్కి రండి మేడం అన్నాడు, వెళ్ళాం.
హ్మ్.
వెళ్ళినప్పుడు అప్పుడు బేజ్ కలర్ ఏదో కలర్లో ఒకటి ఉంది, రిబ్బన్ గిబ్బన్ కట్టి.
హ్మ్. హ్మ్.
అదేంటంటే దానిలో వుడ్ ఫ్రేమ్, స్టీరింగ్ వుడ్ ఫ్రేమ్లో ఏదేదో కొంచెం డిఫరెన్స్ ఉందంట దానికి దీనికి.
ఓ ఓకే. ఓకే.
అది 11 లక్షలు.
హ్మ్.
ఈ అడ్వాన్స్ ఇచ్చింది తీసుకోలే నేను.
హ్మ్.
ఆహా అదే బాగుందన్న,
ఓకే. <chuckles> హ్మ్.
అదే ఇంకో లక్ష కదా ఎక్స్ట్రా, అదే బాగుందన్న.
ఆ ఇంటి కోసం ఎవరో టాప్ హీరోయిన్ కూడా అడిగారంట. కాకపోతే మీ పేరు చెప్పి ఆవిడకివ్వలేదని చెప్పేసి విన్నాం. నిజమేనా?
అమ్మో ఇప్పుడు ఈ విజయ్ ఉంటున్నారు కదా ఇల్లు, అక్కడికి వచ్చినప్పుడు జయసుధ, నేను అడ్వాన్స్ ఇచ్చేసిన తర్వాత జయసుధ గారు వచ్చారు ఆ ఫ్లాట్ చూడటానికి.
ఆ! ఆ! ఓకే.
అది కార్నర్ది కదా,
ఆ! అవును. కార్నర్ బిట్ అసలు ఆ స్పేషియస్‌గా ఉంటది ఇల్లు.
బాగా ఎక్కువ పెద్దది, 3300 స్క్వేర్ ఫీట్లు అయ్యేది.
అవును. ఆ!
హైదరాబాద్కి ఆవిడ కావాలని అడిగారంట.
హ్మ్.
అడిగితే అక్కడ మేనేజర్లు వాళ్ళు ఉంటారుగా అడ్వాన్స్ తీసుకున్న రియల్ ఎస్టేట్ ఆఫీస్లో, అయ్యో అది రవళి గారు అమ్మగారు తీసేసుకున్నారండి, అడ్వాన్స్ ఇచ్చేసారు ఎప్పుడోనే, అది కుదరదంటే 2-3 సార్లు అడిగారంట, ఏమన్నా ట్రై చేయండి ట్రై చేయండి అని.
హ్మ్. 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 హ్మ్.
అయిపోయింది, వదిలేశారు. మేము గృహప్రవేశం అయిపోయి వచ్చినా కూడా జయసుధ గారు వచ్చారు ఆ ఇంటికి.
ఓహ్!
వాళ్ళ బాబుని ఎవరినో వాళ్ళ మిస్ వాళ్ళ హస్బెండ్నో పిల్లల్ని ఎవరినో తీసుకొచ్చారంట.
ఆహా!
చూసారంట. పిల్లలందరూ ఇంట్లోనే ఉన్నారంట. నేను లేను, ఆ పిల్లలు ఉన్నారు. పిల్లలు విజయాలు అందరూ చూసారంట.
ఓకే ఓకే
మేనత్తలా ఉందన్నారు పిల్లలు చూసి. ఆవిడకి ఆ ఇంటి మీద అంత ఉంది ఆశ, బాగా నచ్చేసింది జయసుధ గారికి అది.
సేమ్ ఇల్లు ఆ పైన అలా కూడా ఉంటాయిగా.
ఆ పక్క ఇక వద్దు, అలాంటివి ఉన్నాయి అప్పటికి కూడా. ఈ కార్నర్ది ఇదే నచ్చింది ఆవిడకి.
ఓకే ఓకే, కార్నరే నచ్చింది మీకు. అంటే అంటారు కదా, డబ్బులుంటే సరిపోదు, రాసి పెట్టి కూడా ఉండాలి అని చెప్పేసి.
రాసి పెట్టి ఉంది.
సో
అవి ఉన్నాయి అప్పటికి 2000 స్క్వేర్ ఫీట్ లో ఉన్నాయి, కొంచెం పెద్దయ్యే, 1500 1600 2000 ఉంది. ఇదైతే చెరువు ఉంది వెనకాల, పార్క్ అవన్నీ కనిపిస్తున్నాయి. ఈ ఎండ అటు పక్కన ఇంకేం బిల్డింగ్స్ లైఫ్ లో రావిక, ఆ ఎండంతా బాగా ఉంది కదా. అందుకని సరే తీసుకుందాం అంటే తీసుకుందాం అమ్మా, తీసుకుంటే వాడతామా, లేకపోతే మనకంటూ ఒకటి ఉంది కదా, తీసుకుంటే ఇది తీసుకుందాం, లేకపోతే వద్దన్నాడు. సరేలే అవసరమైతే తీసేయచ్చులే తర్వాత అని దీనికి అడ్వాన్స్ ఇచ్చి ఇట్లా చేసాం.
సూపర్.
అది ఇప్పుడు బాగా బాగుంది అక్కడ, ఇల్లు బాగుంది.
బాగుంది.
ముందు వాళ్ళకి మనసు అమ్మో ఇంకోటి చెప్పనా, వాడు ఇంట్లోంచి బయటికి రాడు. ఆ ఇల్లు వదిలిపెట్టి ఎక్కడన్నా 10 నిమిషాలు కూడా కూర్చోడు.
మీరు ఎప్పుడైనా వెళ్తుంటారా అక్కడికి?
వెళ్తాను, సందర్భం పూజలే జరుగుతున్నప్పుడు వెళ్తాను.
Hit TV app, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం, వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.